జై జగన్నాథ్. puri క్షేత్రానికి సంబంధించి మరికొన్ని అద్భుతాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, మందిరం పైన ఉన్న జెండా. అది ప్రతిరోజు మారుస్తారు అండ్ అది గాలి వీచే డైరెక్షన్ కు ఆపోజిట్ గా ఎగురుతుంది. ఇప్పటి వరకు సైంటిస్టులు ఎందుకు అలా అనేది కనిపెట్టలేకపోయారు. రెండవది, puri మందిరం పైన ఉన్న శ్రీచక్రం. అది సుమారు ఇరవై అడుగులు ఉంటుంది మరియు వెయ్యి కిలోల పైచిలుకు ఉంటుంది. కానీ మీరు puri నగరం మొత్తం నుంచి ఎక్కడి నుంచి చూసినా సరే ఆ యొక్క చక్రం మీ వైపే ఉన్నట్టు, మీ వైపే ఫేస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది రెండో అద్భుతం. మూడవది, puri మందిరం పైనుంచి ఎప్పుడు ఒక విమానం కానీ ఏ పక్షులు కానీ ఎగరడం మనకు కనిపించదు. అంటే భగవంతుడే తన మందిరాన్ని నో ఫ్లయింగ్ జోన్ గా పరిగణించుకున్నాడు. నాలుగవది, puri మందిరం యొక్క నీడ డే టైంలో ఏ సమయంలో కూడా నేల మీద పడదనమాట. మనం నడిచినప్పుడు మన నేల మీద నీడ కనిపిస్తుంది, కానీ దాని యొక్క మందిరం యొక్క నీడ నేల మీద పడదు. అండ్ చివరిది, puri మందిరం సముద్రం దగ్గరగా ఉంటుంది. మీరు సింహద్వారం మీదుగా వెళ్తున్నట్లయితే మీకు సముద్రం యొక్క శబ్దం వినిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ద్వారం దాటారో మీకు ఆ శబ్దం ఏ సముద్రం అలలు అనేది ఏమాత్రం వినిపించదు. జై జగన్నాథ్.
Jagannath Swami.